ఈ ప్రభుత్వం సహకరిస్తున్నట్టుగా ప్రజలు భావిస్తూ ఉన్నారు. కాబట్టి.
డాక్టర్ కె ఏ పాల్ కర్నూలు దుర్ఘటనలో పలు ప్రాణాలు పోయినందుకు భయంకరమైన ఘటనగా గుర్తించారు. బాధితుల కుటుంబాలకు సంక్షేమం ఇవ్వాల్సి ఉందని, బాధ్యత వహించకపోతే యజమాని వినోద్ కుమార్ను వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఆ ఘటన వల్ల ప్రజలు విచ విచలితులయ్యారని, నిర్లక్ష్యాన్ని పెద్ద తప్పిదంగా అభివర్ణించారు. అన్ని కావేరీ బస్సులను తాత్కాలికంగా నిలిపివేసి వారి రవాణా పద్ధతులపై తక్షణ విచారణ చేపట్టాలని ప్రభుత్వానికి కోరారు.
ఈరోజు కర్నూలులో కావేరీ బస్సు సజీవ దహనం, ఇరవై మంది చనిపోవడం, అందులో చిన్న పిల్లలు, వారి కుటుంబాలకి శాంతి కలగాలని ప్రార్థిస్తున్నాను. ఒక దాదాపు పన్నెండు పదిహేను మంది బ్రతికి బయటపడ్డారు. వారు చెప్తున్న ఘటనలు చూస్తుంటే షాక్ అవుతాం. కానీ ఈ రాజకీయ నాయకులు మాత్రం పట్టించుకోరు. ఆర్టీఓ రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్స్ పట్టించుకోరు, బ్రేక్ ఇన్స్పెక్టర్స్ పట్టించుకోరు. పదహారు చలానాలు కట్టన కట్టకుండా ఉన్న కావేరీ బస్సుకి రెండు వందల ఇరవై ఒక్క బస్సులు ఇమీడియట్ గా సీజ్ చేయాలి. ఆ ఓనరు ఎక్కడున్నాడో వినోద్ కుమార్ని ఇమీడియట్ గా అరెస్ట్ చేయాలి. చనిపోయిన కుటుంబానికి రెండు లక్షలు ప్రకటించడం కాదు ప్రధానమంత్రి, కనీసం ఓనర్ ద్వారా కోటి రూపాయలు ఇప్పించాలి. ఇలాంటి యాక్సిడెంట్లు జరగకుండా ఉండాలంటే అసెంబ్లీలో, పార్లమెంట్లో మంచి చట్టాలు తీసుకురావాలి. ఎయిర్ ఇండియా యాక్సిడెంట్ అయినప్పుడు అహ్మదాబాద్లో రెండు వందల అరవై ఒక్క మంది చనిపోతే, అరే బాబు ఎయిర్ ఇండియన్ మినిస్టరు రాజీనామా చేయాలంటూ ఒక్కడ పట్టించుకోలేదు సరికదా, అవార్డులు ఇస్తున్నారు వీళ్ళకి. పొలిటికల్ రాజకీయ కరప్షన్ ద్వారా ఈ దేశం సర్వనాశనం అవుతుంది, మనిషికి విలువ లేకుండా పోతుంది. ప్రశ్నించిన వాళ్ళని నోరు మూయించడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ బస్సు ఓనర్స్ రాజకీయ నాయకులకి, ఆఫీసర్స్కి ఇచ్చినంత డబ్బు ఇచ్చి తప్పించుకుంటున్నారు. చూద్దాం, వీరిని అరెస్ట్ చేస్తారా చేయరా, చట్టాలు మార్చుతారా మార్చరా, కోటి రూపాయలు ఇస్తారా ఎవరా. ప్రతి మీడియా మిత్రులు ఈ వీడియోని షేర్ చేసి ఇలాంటి ఘటనలు వందలు.